ఈరోజు దినాన్ని బట్టి ప్రభు నామమున ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాం. ఏసయ్య కృపను బట్టి ఈరోజు మనం మళ్ళీ ఒక దినము గడిచిపోయినామంటే అది దేవుని ఆశీర్వాదం. కాబట్టి ప్రభు ప్రతిరోజు నా అడుగుజాడల్లో నడవండి. ప్రతిరోజు మనం చేసే ప్రతి కార్యమును బట్టి, చేసే ప్రతి పనులను బట్టి, పొద్దున్నుంచి లేచిన తర్వాత నా సాయంత్రం నిద్రించే వరకు నైట్ మనం దేవుని ఆశీర్వాదం ద్వారానే బతుకుతాం. చేసే ప్రతి పనుల్లోన, చేసే ప్రతి ఆలోచనలోన ఆ దేవుని కృప ఉండాలని కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరికి మనం చేసే ప్రతిదీ ప్రార్థన ద్వారా ఇతరులకు తెలియజేయాలి. అలాగే చాలామంది అయితే వాక్య మనము ప్రార్థన కోసం ఎంతమంది అయితే మనల్ని కామెంట్ చేసి ప్రార్థన చేయండి అని అడిగితే వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయడానికే మనము దేవుడు నేర్పించిన వాక్య దేవుడు నేర్పించిన ప్రార్థనలు మనం చేయాలని కోరుకుంటున్నాను నేను. అలాగే మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. ఈరోజు మనము కొంతమంది తాగుబోతుల గురించి ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నా బాధ చాలామంది అయితే చూస్తున్నాం కళ్ళారా, మనం వాళ్ళ కోసం ప్రార్థిద్దాము. ఒకసారి ఒక ఐదు నిమిషాలు మనం కన్ను ముచ్చుకొని వాళ్ళ కొరకు ప్రార్థన చేసినట్టే మనకు చాలా బాగుంటుంది. మన కుటుంబంలో ఉన్న వాళ్ళైతేనేమి, బయట వాళ్ళైతేనేమి, ఎవరి కోసమైనా సరే, నీ కోసం, నీవు తాగుతున్న వ్యక్తి కోసం, ఎంతోమంది చెడిపోతున్న వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మనం ప్రార్థన చేసుకున్నాం. ఓ ప్రియ పరలోకపు తండ్రి నైనా యేసయ్య, నీ కృపా నీ రక్షణ బట్టి తండ్రి ఈరోజు ఎన్నుకున్న సబ్జెక్ట్ని బట్టి తండ్రి, చాలామంది ప్రభు తాగుబోతులనైనా ఈ లోకంలోనైనా పొద్దున్నుంచి పని చేస్తారు నాయన ప్రభువ, ఇంటికి పోవడానికి నాయన ఇబ్బంది పడుతూ మధ్యలోనే తండ్రి వచ్చిన పైసలతో తాగుతారు. కానీ ప్రభువ ఇంటి దగ్గరనైనా భార్య పిల్లలతో రోజు గొడవ పెడుతూ నైనా వాళ్ళ భార్య పిల్లలనైనా మనశ్శాంతి లేకున్నట్లా చేస్తున్న వాళ్ళ కొరకు నైనా ప్రార్థిస్తున్నాను. అలాగే కొంతమంది తాగి తల్లిదండ్రుని వేధిస్తున్న తల్లిని తండ్రిని వేధిస్తున్న వాళ్ళు, పెళ్లి కాకున్న పిల్లలు, పెళ్ళి అయిన వాళ్ళైతే భార్యని పిల్లల్ని వేధిస్తున్న వాళ్ళ భర్తలు, వాళ్ళ కొరకు ప్రార్థించాలని కోరుకుంటున్నాను నా మనసులో. ప్రభా నైనా ప్రతి ఒక్క తాగుబోతులుగా ఉన్న వ్యక్తుల అన్నలని బ్రద ప్రతి ఒక్క అన్నలని కోరుకుంటున్నాను. అన్నయ్య, మీరు తాగుతున్న దాన్ని బట్టి మీ కుటుంబం ఏవో ఏమవుతుందో, తమ్ముడు నువ్వు తాగుతున్న బట్టి నీ కుటుంబంలో ఏమవుతుందో అది నీకు తెలుసుకోవాలంటే ఒక్కసారి ఈ ప్రార్థన మీరు వినండి. ఓ ప్రభువా, సర్వశక్తివంతుడైన దేవా, సర్వోన్నతుడా, ఈ లోకంలో తండ్రి తెలిసో తెలియకనైనా మద్యానికి బానిస అవుతున్న వాళ్ళు ఎందరో ఉన్నారు ప్రభువా. వాళ్ళని తండ్రి మార్చండి ప్రభువా. వాళ్ళ వల్లనైనా రోడ్డు పైన బైక్ పైన తాగి వెళుతున్న వాళ్ళకి ఎంతోమంది యాక్సిడెంట్లు అవుతున్నాయి ప్రభువా. అలాగే కారు నడుపుతూ తాగి నడుపుతున్న వాళ్ళు ఎంతోమందినైనా, వాళ్ళు కాకు తాగిన వాళ్ళు కాకుండా ఎక్కిన వాళ్ళు కూడా ఎంతో ప్రమాదంగానైనా జరుగుతున్న విషయాలను బట్టి ప్రభువా, లారీ నడిపే వ్యక్తులైతేనేమి, ఏ డ్రైవింగ్ చేసే వ్యక్తులైతేనేమి, బైక్ కాటి నుంచి నైనా ఎంతోమంది నైనా తాగి విచ్చలవిడిగానైనా మమ్మల్ని ఎవరు ఏమనుకోరనే ఒక ఉద్దేశంతో తాగాము మనము, ఎట్లా పోతామో తెలియదు దారి, ఎవరు పలకరించిన వాళ్ళని నోటికొచ్చిన నానా రకాల బూతులు మాట్లాడుతూ ప్రభువా ఇట్లా పోండి అని చెప్తే కూడా నీవెవరు నాకు చెప్పడానికి అని గద్దిస్తుంటారు. కానీ ప్రభు అటు వారు మారాలని కోరుకుంటున్నాను. ప్రభువా ఈ క్షణంనైనా మోకరించి ప్రతి ఒక్కరు నీ వాక్యానుసారంగా ప్రభువా ఇతరుల కోసం నాయన ప్రార్థించాలని నా మనసులో అనుకుంటున్నాను. ప్రభువా చాలామంది నా కుటుంబంలో ఉన్న వాళ్ళైతేనేమి, బయట ఉన్న వాళ్ళైతేనేమి, నా ఫ్రెండ్స్ అయితేనేమి, ఇంకా చాలామంది సహోదరి సహోదరులు తాగుతున్న వ్యక్తులు ఎంతమంది అయితేనేమి, ప్రభువా మీకోసం ఒక్కసారి ఆలోచించండి. తాగుతున్న ప్రతి ఒక్కరు నాయన తాగుతున్న వాళ్ళ కొరకునైనా మీరు తాగి మీరు తాగుడి వల్ల ఎదుటి వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు అవుతాయో, అలాగే నీ కుటుంబంలో ఎన్ని కొలతలు వస్తావో, ఎన్ని గొడవలు వస్తావో, ఎన్ని సమస్యలు వస్తావో. నీ భార్య నా భర్త బాగా పని పోయాడని ఎంతో సంతోషపడుతూ తన ఇంట్లో ఏదో చేసి పెడుతుంది. కానీ నీవు ఇంటికి వచ్చే తలకల నాయన తండ్రి ప్రభువా తాగి వచ్చిన తర్వాత నైనా వాళ్ళు చేసే పనులను బట్టి భార్య భర్తలు గొడవపడి రోడ్డుకు ఒకరు పిల్లలు, తల్లి ఒకరు రోడ్డుకి పడి ఎంతోమంది ఎన్నో రకాలుగా గొడవలు పడుతూ తినడానికి కూడా టైంకి అన్నం కూడా తిననట్ల పస్తులు పండుకునే సమయాలు. అక్కడ భార్య తినదు, ఇక్కడ పిల్లలు తినరు, ఇక్కడ భర్త తినడు. ఆయన ఒక పూట అన్నం దొరక్క చాలామంది బాధపడుతుంటారు. కానీ చేసుకుని తినడానికి ఇబ్బంది పడి తాగుబోతుల వల్ల తండ్రి తాగే ప్రతి ఒక్క అన్నల అక్కలకు, చెల్లెళ్ళకు, తమ్ములకు మీరు తాగుతున్న దాన్ని బట్టి మీ కుటుంబం ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. మీరు తాగడం వల్ల మీ ఆరోగ్యం పాడైపోతుంది. మీరు తాగడం వల్ల నీ దగ్గర ఉన్న ప్రతి రూపాయి నాశనం అయిపోతుంది. నీ పొద్దు నుంచి సాయంత్రం వరకు కష్టపడే ప్రతి పని వృధా అవుతుంది, వృధా అవుతుంది. కాబట్టి నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, తాగే ప్రతి ఒక్క అన్న అక్క చెల్లెమ్మలు ఎవరైతేనేమి ఎవరైనా సరే ఈ లోకంలో తండ్రి మధ్యకు బానిసైన వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. మీరు చేసే పని నీ కుటుంబానికి నచ్చకపోదు, పక్కన వాళ్ళకు కూడా నచ్చదు. ఎందుకంటే మీరు బాగుంటే పది మంది సంతోషపడతారు. అలాగే మారి దేవుని అడుగుజాల్లో నడవాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రభువా ఈ బిడ్డలను తాగుబోతులుగా ఎంతమంది అయితే ఈ లోకంలో ఉన్నారో, కుల మత భేద వర్గాలు లేకుండా ప్రభువా ఈ నాయనా ఈ లోకంలోనైనా మద్యానికి బానిసైన వాళ్ళని, అలాగే ముఖ్యంగా తండ్రి ఎంతో కష్టపడ్డామని అనుకోని వాళ్ళు తాగే దాంట్లోన ప్రభువా వాళ్ళకి పని చేసే దాంట్లో వాళ్ళకి నైనా అలుపు రాకుండా నీ వాక్యానుసారంగా వాళ్ళు నడవడానికి సహాయం చేయండి. అలాగే తాగుబోతులని మార్చండి ప్రభువా. తండ్రి వాళ్ళు మారడం వల్ల వాళ్ళ భార్య పిల్లలు సంతోషపడతారు, వాళ్ళ తల్లిదండ్రులు సంతోషపడతారు, వాళ్ళ పక్కన వాళ్ళ కొరకు కోరుకునే వాళ్ళు సంతోషపడతారు. అలాగే ఈ లోకంలో ఎందరైతే తాగుబోతులు ఉన్నారో వాళ్ళ కొరకు ప్రార్థిస్తున్నాను. యేసయ్యా వాళ్ళని అందరిని మార్చండి తండ్రి. తాగుబోతులని ఈ లోకంలో ఉన్న ప్రతి తాగుబోతుని నాయన మార్చి భార్య పిల్లల కొరకు, తల్లిదండ్రుల కొరకు, స్నేహితుల కొరకు దేవుని అడుగుజాలలో నడిచే సహాయం చేయమని నా తండ్రి ఈరోజు నేను నా జ్ఞాపకపరచుకున్న దాన్ని బట్టి ఈ తాగుబోతుల కొరకు వాళ్ళ కుటుంబాలు శాంతింప చేయాలని, తాగేదాన్ని ఒక్కసారి తాగిన తర్వాత దాన్ని జోలికి పోకుండా నాయన వాళ్ళు మారాలని, కోరుకుంటున్నాను. ప్రభువా, డ్రైవింగ్ చేసే అన్నలైతేనేమి, ప్రభువా జాబ్ చేసే అన్నలైతేనేమి, నాయన పనికి పోయేస్తున్న అన్నలైతేనేమి, మీరు తాగడం వల్ల మీ కుటుంబం నాశనం అవుతుంది. తాగడం వల్ల మీ జీవితాలు నాశనం అవుతాయి. తాగడం వల్ల మీ బ్రతికే ఒక చీకటిగా మారిపోతుంది. దయచేసి ఒక్కసారి వాక్యాన్ని నా సహోదరులు మీ కొరకు ప్రార్థన చేయడని మీరు మాకు కమెంట్లో చెప్పినట్లయితే మీ కుటుంబ అవసరతల కొరకు ప్రార్థన చేయడానికి ఆ దేవుడు నన్ను ఈ ప్రార్థన నాకు నేర్పించమని అడుగుతున్నాను. దేవుణ్ణి ఇతరుల కొరకు, నా కొరకు, నా కుటుంబం కొరకు అడుగుతున్నాను. ఈ లోకం కొరకు కూడా వేడుకుంటున్నాను. సమస్తం ఏది జరిగినా నీ చిత్తమే జరగాలని ప్రభువా యావత్తు నీ పాదాల చెంత ఉంచుతూ నా ప్రార్థనని, నా మొరని ఆలకించమని యేసునామమున అడిగి వేడుకుంటూ పరమ తండ్రి ఆమేన్.